పోలీస్ కాకినాడ ఎస్డిపిఓ గారి డైరెక్షన్స్ లో ఒక రాబరీ అటెంప్ట్ చేయడానికి ట్రై చేస్తున్న ఒక ముద్దాయిని పట్టుకోవడం జరిగింది. దీని ద్వారా రాబరీలు జరగకుండా ప్రివెంట్ చేశారు. ఒక ముద్దాయి ఇక్కడ అనుమానాస్పదంగా వచ్చాడని ఇన్ఫర్మేషన్ తో అతన్ని రైడ్ చేసి అతని దగ్గర చాకచక్యంగా వెపన్స్ సీజ్ చేయడం జరిగింది. ఇతని పేరు చిటికెల నాగేశ్వరరావు. ఈ చిటికెల నాగేశ్వరరావు అనే అతను ఇంతకు ముందర చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంక్ లో చేసి అక్కడ కొంత బంగారం 900 గ్రాముల బంగారం మిస్అప్రాప్రియేట్ చేసి ఆ బ్యాంక్ నుంచి రిమూవ్ చేయబడ్డాడు. అతను ఆ రిమూవ్ చేయబడిన తర్వాత బంగారం తాలూకు డబ్బులు మళ్ళీ కట్టేసి ఆ డబ్బులు ఎట్లయినా మళ్ళీ సంపాదించాలి అనే డిజైర్ తో రకరకాల దొంగతనాలు చేయడం జరిగింది. ఇప్పటిదాకా ఇతను 7 దొంగతనాలు ఆల్రెడీ చేశాడు. చిన్న చిన్న డే హెచ్బీలు, నైట్ హెచ్బీలు ఇట్లాంటివి. అట్లానే బ్యాంక్ లో ఏటీఎం ఫ్రాడ్ కూడా ఒకటి చేశాడు చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంక్ లోని ఏలేశ్వరంలో. దాని నిమిత్తం కేసు నమోదయ్యింది. ఆ డబ్బులు ఎట్లయినా రికవర్ చేసుకోవాలి, ఈ 40 లక్షలు ఏవైతే అతను బ్యాంక్ కి కట్టేశాడో ఫ్రాడ్ చేసి అవి రికవర్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఇతను 2 కంట్రీ మేడ్ వెపన్స్ బీహార్ నుంచి కొనుక్కొని వచ్చి వాటిని ఉపయోగించి ఎక్కడైనా రాబరీ చేయాలి అనే ఉద్దేశంతో తిరుగుతూ ఉన్నాడు. ఎక్కడ అనువుగా ఉంటుంది రాబరీ చేయడానికి అని ఏటీఎం కానీ లేదా బ్యాంక్ కానీ కొల్లగొట్టాలనే ఉద్దేశంతో అతను తిరుగుతూ ఉన్నాడు. కాకినాడ రూరల్ పోలీస్ అట్లానే గొల్లపాలెం పోలీస్ చాకచక్యంగా వ్యవహరించి అతన్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది. అలానే 2 కంట్రీ మేడ్ వెపన్స్, దాంతోపాటు 17 లైవ్ రౌండ్స్ సీజ్ చేయడం జరిగింది. అట్లానే రౌండ్ ఒక్కొక్కటి 500 రూపాయలకి బీహార్ నుంచి కొనుక్కొని ఇక్కడికి తీసుకురావడం జరిగింది.
సార్, ఇటీవల పిల్లలు చంపేసి తను కూడా ఆత్మహత్య చేసుకున్న కేసులో ఏమైనా పురోగతి కనిపించింది సార్?
అందులో కేసులో ఏదైనా అనుమానం ఉంటే కదా పురోగతి. It is a clear case of
అనుమానం కానీ clue కానీ ఏదైనా దొరికింది సార్?
ఆయనే చంపారండి. Father killed both kids and committed suicide. అక్కడ సీన్ లో ఏ రకమైన డిస్టర్బెన్స్ కానీ ఏ రకమైన అనుమానాస్పదమైన ఇవి ఇప్పటికైతే కనపడలేదు. దాన్ని ఇంకా విచారిస్తున్నాము. ఫర్దర్ గా ఏదైనా ఉంటే మేము ఇంటిమేట్ చేస్తాం.
ఇది సార్ రెక్కి నిర్వహించారండి.
ఎక్కడ అనువుగా ఉంటుంది, నర్సీపట్నంలో చేద్దామా, విశాఖపట్నం? అతను పుట్టి పెరిగింది నర్సీపట్నం, ఇప్పుడు ఉంటున్నది విశాఖపట్నం. సో ఎక్కడ వీలవుతుంది అని తిరుగుతున్నాడు. ఇంకా
ఇప్పుడు ఎక్కడ పట్టుకున్నారు సార్?
మన గొల్లపాలెం లిమిట్స్ లో వచ్చినప్పుడు పట్టుకున్నాం.
సార్, ఏమైనా ముందు సమస్య
మేము జనరల్ గా వెహికల్ చెకింగ్ చేస్తూ ఉంటాము. ఎవరైనా అనుమానాస్పదంగా ఉంటే వెరిఫై చేస్తాము. దానిలో భాగంగానే దొరుకుతుంది.
సార్, ఈ కాలంలో బీహార్ మధ్యవర్తులు కొన్నారని బయట కొన్నారు సార్?
ఇతనే వెళ్ళి కొనుక్కొచ్చానని చెప్తున్నాడు. అది ఇంకా ఫర్దర్ గా విచారిస్తాం.